భారత్ జెన్ అంటారు. ఈ భారత్ జెన్ అనేది world's first government funded multi modal language. భారతదేశం అభివృద్ధి చేసుకుంది. ప్రభుత్వం సమకూర్చిన నిధులతో, ప్రభుత్వ నిధులతో నడుస్తున్న లేదా ప్రారంభించిన ప్రపంచంలోని మొట్టమొదటి multi modal large language model, LLM అంటారు సింపుల్గా, ఎల్ఎంఎం, లార్జ్ లాంగ్వేజ్ మోడల్ అంటారు. అయితే భారతదేశ భాషలలోకి కృత్రిమ మేధని జాయింట్ చేసి ఖచ్చితమైన ట్రాన్స్లేషను, ఖచ్చితమైన సమాచారాన్ని వారి వారి మాతృభాషల్లో అందించడం కీలకంగా వ్యవహరిస్తుంది. ఈ ప్రాజెక్టుకి భారత్ జెన్ అని పేరు. భారత్ జెన్ అని పేరు. దీనిని సెప్టెంబర్ 30, 2024న కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి, సైన్స్ అండ్ టెక్నాలజీ మినిస్టర్ జితేంద్ర సింగ్ launch చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి సంస్థ ఐఐటి బాంబే. ఇది ఎన్ఎంఐసిపిఎస్ అనే ప్రాజెక్ట్లో భాగంగా National Mission on Interdisciplinary Cyber Physical Systems, Department of Science and Technology తీసుకొచ్చిన ఈ కార్యక్రమంలో భాగంగా ఐఐటి బాంబే మరియు ఇతర అకాడమిక్స్ లేదా విద్యా సంస్థల సహకారంతో భారత్ జెన్ ప్రాజెక్ట్ని తీసుకురావడం జరిగింది. డిఎస్టి యొక్క, Department of Science and Technology యొక్క ఎన్ఎంఐసిపిఎస్ క్రింద ఐఐటి బాంబే నేతృత్వంలో ఇది వివిధ రకాల్లో అధిక నాణ్యత టెక్స్ట్ మరియు మల్టీ మోడల్ కంటెంట్ను భారతీయ భాషల్లో రూపొందించగలిగిన ఉత్పాదక ఏఐ వ్యవస్థలను సృష్టిస్తుంది. దీనికి మరికొన్ని భారతదేశంలోని విద్యా సంస్థలు సహకారం అందిస్తున్నాయి. IIT Bombay, triple IT Hyderabad, IIT Mandi, IIT Kanpur, IIT Hyderabad, IIT Indore and IIT Madras. Right, చాలా కీలకమైనటువంటి ప్రోగ్రామ్ ఇది. భారత్ జెన్ అని దీనికి పేరు పెట్టడం జరిగింది. Next, space X. Space X 2002లో ప్రస్తుత ప్రపంచ ధనవంతుడు అయిన ఎలాన్ మస్క్ చేత ప్రారంభించబడిన ఒక ప్రైవేట్ స్పేస్ ఏజెన్సీ. ఈయనకి ఎక్స్ అంటే చాలా ఇష్టం, అందుకోసమనే ఈయన కంపెనీస్కి మోర్ ఓవర్ అన్ని ఎక్స్ పేర్లతోనే ఉంటాయి. ఆయన ట్విట్టర్ను కొనుగోలు చేశాడు 2022లో, దాన్ని ట్విట్టర్ పేరును తీసేసి ఎక్స్ అని పేరు పెట్టడం జరిగింది. అలాగే ఆయన స్పేస్ కంపెనీ కూడా స్పేస్ ఎక్స్, ఎక్స్ అనే పేరుతోనే ఉంటుంది. అయితే సెప్టెంబర్ 10, 2024న స్పేస్ ఎక్స్ ఒక మిషన్ని విజయవంతంగా లాంచ్ చేసింది. దాన్నే పోలారిస్ డాన్ మిషన్ అని పిలుస్తారు. ఆ మిషన్ పేరేమిటమ్మా అని అడిగితే పోలారిస్ డాన్ మిషన్. ఇది ఉద్దేశం ఏమిటి అంటే, ఈ పోలారిస్ డాన్ మిషన్లో భాగంగా ఒక స్పేస్ క్రాఫ్ట్ని పంపించారు. ఆ స్పేస్ క్రాఫ్ట్ లేదా అంతరిక్ష నౌక, ఆ అంతరిక్ష నౌక పేరు ఏమిటంటే డ్రాగన్. డ్రాగన్ అనే ఒక స్పేస్ క్రాఫ్ట్ని పంపించారు. దీనిలో నలుగురు వ్యక్తులని అంతరిక్షంలోకి పంపించారు. ఈ నలుగురు వ్యక్తులకి అంతరిక్షంతో కానీ అంతరిక్ష శాస్త్రంతో కానీ ఎలాంటి సంబంధము లేదు. No relation in the space science. ఈ నలుగురు స్పేస్లోకి వెళ్ళి స్పేస్ వాక్ని చేయడం జరిగింది. దీంతో ఇది ప్రపంచంలో మొట్టమొదటి ప్రైవేట్ స్పేస్ వాక్ ప్రోగ్రామ్. ప్రపంచంలో మొట్టమొదటి ప్రైవేట్ స్పేస్ వాక్ ప్రోగ్రామ్ లేదా కార్యక్రమం. World's first private space walk program organized by SpaceX through the Polaris Dawn mission with Dragon spacecraft. అయితే 1 గంట 46 నిమిషాల పాటు ఈ స్పేస్ వాక్ ప్రోగ్రామ్ జరిగింది. వీళ్ళు భూమి నుంచి 1400 కిలోమీటర్ల ఎత్తులోకి వెళ్ళడం జరిగి అక్కడ స్పేస్ వాక్ని నిర్వహించారు. ఇది ప్రపంచంలో ఫస్ట్ టైం అన్నమాట, అంత పైకి వెళ్ళి స్పేస్ వాక్ చేయడం. ఇది ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ఇప్పుడున్న పరిస్థితిని చూసుకుంటే మూడింతలు ఎక్కువ హైట్కి వెళ్ళడం జరిగింది. రైట్. అయితే దీనిని space centre, Kennedy space centre Florida నుంచి విజయవంతంగా లాంచ్ చేశారు. అక్కడ నుంచి వారు రిటర్న్ కూడా సక్సెస్ఫుల్గా భూమికి రావడం జరిగింది. Shift 4 payments CEO Jared Isaacman మరొక ముగ్గురు కలిసి వ్యాపారవేత్తలు, నాన్ ప్రొఫెషనల్ ఆస్ట్రోనాట్స్ ఈ స్పేస్ వాక్ చేయడం జరిగింది. అందుకోసం అనేది ప్రైవేట్ స్పేస్ వాక్గా ఫస్ట్ ప్రపంచంలో రికార్డు సృష్టించడం జరిగింది. చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోండి. అయితే ప్రపంచంలో మొట్టమొదటి స్పేస్ వాకు మార్చి 18, 1965న జరిగింది. అది రష్యా దేశానికి చెందిన అలెక్సీ లియోనోవ్ ప్రపంచంలో మొట్టమొదటి స్పేస్ వాక్ చేసిన కాస్మోనాట్. రైట్. ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశము, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. చాలా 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 ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ ఇరాన్ ఉపగ్రహ ప్రయోగం, Iran launched satellite.
సెప్టెంబర్ 14, 2024న ఇరాన్ దేశము ఒక రీసెర్చ్ శాటిలైట్ని, పరిశోధన ఉపగ్రహాన్ని లాంచ్ చేసింది. Research satellite launched by Iran. దీన్ని మనం తెలుగులో పరిశోధన ఉపగ్రహం అని పిలుస్తారు. పరిశోధన ఉపగ్రహము లాంచ్ చేసింది. దీనికి ఏమని పేరు అంటే గాయం, గాయం, GHAEM, గాయం 100, గాయం 100. చాలా చాలా సారీ, గాయం 100 అనేది రాకెట్ పేరు అండి, సారీ. ఈ ఉపగ్రహం పేరేమో చామ్రన్ 1. ఈ ఉపగ్రహం పేరు చామ్రన్ 1. ఈ చామ్రన్ 1 ఉపగ్రహాన్ని గాయం 100 అనే రాకెట్ ద్వారా ప్రయోగించడం జరిగింది. ఈ చామ్రన్ 1 ఉపగ్రహము సుమారుగా 60 కేజీల బరువు ఉంటుంది. ఇది ఇరానియన్ ఎలక్ట్రానిక్స్ ఇండస్ట్రీసు అభివృద్ధి చేసి నిర్మించడం జరిగింది ఈ ఉపగ్రహాన్ని. చాలా చాలా కీలకమైనటువంటి అంశం.